నమస్తే రైతులందరికీ. అయితే ఈ వీడియో ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఎవరైతే మొక్కజొన్న పండిస్తా ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే ఇందులో ప్రధానంగా మనము మొక్కజొన్న కంకి దశలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ తర్వాత మొక్కజొన్న కంకి మంచి సైజు రావాలి, మంచి బరువు రావాలంటే ఏం చేయాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము మొక్కజొన్న కంకి అనేది సరిగ్గా సైజ్ వస్తేనే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇందులో మనకు సీడ్ సెలెక్షన్ అనేది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ అనమాట. మంచి సైజ్ వచ్చే సీడ్ ఎంచుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనం వేసే ఎరువులు, ఆ తర్వాత మనము వాటర్ మేనేజ్మెంటు, ఆ తర్వాత స్ప్రేయింగ్ మేనేజ్మెంట్, ఈ మూడు కూడా మనకు మన దిగుబడి అనేది డిసైడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ స్టేజ్ అంటే ప్రస్తుతం ఏంటంటే మనము పాలకంకి దశలో చాలా ప్రాంతాల్లో పాలకంకి దశలో ఈ మొక్కజొన్న స్టేజ్ అయితే ఉంది కాబట్టి ఈ దశలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఈ పాలకంకి దశలో అంటే మొక్క కంకి దశలో ప్రధానంగా వాటర్ అనేది సరిగ్గా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంటే తడి ఆరగానే మళ్ళీ తడి అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఈ దశలో మనము వాటర్ అనేది తక్కువ పెడితే వాటర్ కలిగితే ఖచ్చితంగా కాయ సైజ్ అంటే కంకి సైజ్ అనేది చాలా వరకు చిన్నగా వస్తుంది అనమాట. వాటర్ దానికి సరిపోయేంత పెడితేనే మనకేంటంటే మంచి సైజ్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. చాలా ప్రాంతాల్లో ఏంటంటే ఈ బోర్వెల్లు సరిగ్గా వాటర్ పోయకపోవడం, నీరు అందకపోవడం అనేది జరిగి మనకు కాయ సైజు చిన్నగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే వాటర్ అనేది సరిగ్గా అందిస్తే ఖచ్చితంగా మంచి సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక రెండవది వచ్చేసి మనం చూసుకున్నట్లయితే దీనికి ఎరువులు కూడా మనం ఈ దశలో వేయాల్సి అయితే ఉంటుంది. ఇందులో ప్రధానంగా మనము సైజ్ మంచిగా రావాలంటే గింజ సైజు కావచ్చు, కంకి సైజ్ మంచిగా రావాలంటే పొటాష్ అనేది అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పొటాష్ అడుగున వేయాలా లేదంటే స్ప్రేలో చేయాలంటే ఖచ్చితంగా మీకు అడుగులో వేయాలంటే మీకు అడుగున పొటాష్ వేయాలంటే మనకు రేట్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. కాబట్టి మనము స్ప్రేయింగ్లో తీసుకోగలిగితే, అంటే స్ప్రేయింగ్ అంటే ఈ దశలో మొక్కజొన్న ఈ దశలో స్ప్రేయింగ్ చేయడం కూడా కష్టము. కాకపోతే ఇప్పుడు డ్రోన్స్ సహాయంతో చాలా ప్రాంతాల్లో చేస్తున్నారు కాబట్టి ఒకవేళ స్ప్రే చేయగలిగితే మంచి రిజల్ట్స్ తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. స్ప్రేయింగ్లో ఏమేమి తీసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే పొటాష్లో మనకు పొటాష్ అంటే స్ప్రే చేసి అంటే వాటర్ సొల్యుబుల్ పొటాష్ అంటే మనకు 0050 అంటారు అనమాట. సో దీన్ని మనము సల్ఫేట్ ఆఫ్ పొటాష్ కూడా అనడం అయితే జరుగుతుంది. సో ఇది ఎకరానికి 1 kg తీసుకుంటే సరిపోతుంది. దీంతో పాటు బోరాన్ ఒకటైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. బోరాన్ 20% అనేది ఎకరానికి 300 గ్రాములు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము అమినో యాసిడ్స్ కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అమినో యాసిడ్స్ అంటే మనకు ప్రధానంగా బయర్ కంపెనీల ఆంబిషన్ అనేది కూడా దొరుకుతుంది. ఇందులో మనకు అమినో యాసిడ్స్తో పాటు ఫుల్విక్ యాసిడ్ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మన యొక్క కాయ సైజుతో పాటు కాయ క్వాలిటీ, ఆ తర్వాత గింజ బరువు కూడా రావడానికి ఆస్కారం అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో చాలా ప్రాంతాల్లో ఈ స్ప్రే చేయడం కుదరదు కాబట్టి డ్రిప్ అయితే వేసి ఉంటారు కాబట్టి ఇవైతే మీరైతే ఈ బోరాన్ కావచ్చు, 0050 కావచ్చు, అమినో యాసిడ్స్ కావచ్చు, ఇవి కొద్దిగా డోస్ పెంచుకొని మీరైతే డ్రిప్లో కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకొకటి నాకు చాలామంది రైతులు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అన్న ఈ లియోసిన్ కావచ్చు, చమత్కార్ కావచ్చు కూడా ఏ స్టేజ్లో కొట్టుకుంటే బాగుంటుందని అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ కంకి దశ కంటే ముందే మీరైతే ఈ చమత్కార్ కానీ లియోసిన్ కానీ మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. స్ప్రే చేయకుంటే అమృత్ ప్యాటర్న్ వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు స్ప్రే చేయలేని స్థితిలో ఉన్నప్పుడు యూరియాలో కలిపి దాని మొదళ్ళలో వేయండి అని చెప్తా ఉన్నారు. అయితే స్ప్రే చేసినంత ఎఫెక్టివ్గా అయితే కింద అడుగున వేస్తే మనకైతే అంత ఎఫెక్టివ్గా అయితే పనిచేయదు. కాకపోతే కొద్ది మాత్రంలో అయితే పని అయితే చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే మీరు స్ప్రే చేయగలిగితే ఏదైనా జుగాడు పెట్టి పైన పైపులు పెట్టి కట్టెతో ఎట్లయినా స్ప్రే చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ స్ప్రే చేయడం సాధ్యం కాకపోతే మీరైతే డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఏదైతే మీరు అమైనో యాసిడ్స్ కావచ్చు, ఆ తర్వాత బోరాన్ కావచ్చు, 0050 కావచ్చు, ఆ తర్వాత మీరు ఈ అంబిషన్ కావచ్చు, మీరైతే డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇట్లా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కాయ సైజు అంటే కంకి సైజ్ అయితే ఖచ్చితంగా పెరగడం అయితే జరుగుతుంది. ఇంకోటి మాత్రం ఇందులో మీరు ఖచ్చితంగా ఇవన్నీ చేసినా కూడా మీరు వాటర్ సరిగ్గా పెట్టకపోతే కంకి సైజ్ అనేది చిన్నగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేయాల్సింది వాటర్ అనేది సరిగ్గా పెట్టండి. సో ఖచ్చితంగా మీరు మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సో ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.